Hi guys, welcome back to maintivlogs and chicharapidugulu channel. ఈరోజు నేనైతే మీకోసం మా ఇంటి స్టైల్ కోడిగుడ్డు porutu రెసిపీ చూపించేస్తాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే కోడిగుడ్డు porutu మీకైతే ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా మూకిడి పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత తాలింపులు జీలకర్ర వేసుకోవాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫాస్ట్గా ఈజీగా అయిపోవాలి, నోటికి కొంచెం రుచిగా తినాలి అనుకు అనిపించినప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కోడిగుడ్డు porutu అనేది. ఎటువంటి మసాలా ఇంగ్రీడియంట్స్ కానీ ఏమీ లేకుండా చేసేసుకోవచ్చు. తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుని అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఆయిల్ మొత్తం పట్టేలాగా ఉల్లిపాయలకి ఆయిల్ మొత్తం పట్టడం పట్టాలి కదా ఉల్లిపాయలకి, అటు ఇటు తిప్పుతూ ఉండాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. నేను చూపించిన ఆనియన్స్కి అయితే నేను ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేసాను. ఒక స్పూన్లో సగం అంతా పసుపు వేసాను. ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. అదే నార్మల్గా మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. ఉప్పు పసుపు వేయడం వల్ల ఏమవుతుందంటే ఉల్లిపాయలు అనేవి కొంచెం త్వరగా మగ్గిపోవడానికి అనేది ఛాన్స్ ఉంటుంది. మొత్తం పసుపు ఉప్పు కూడా మొత్తం ఉల్లిపాయలు పట్టేలాగా అటు ఇటు మొత్తం కూడా తిప్పుతూ ఉండాలి. ఉల్లిపాయలు మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఉల్లిపాయలు అడుగంటుకోకుండా తిప్పుతూ ఉండాలి. ఉల్లిపాయలు మగ్గేంత వరకు కూడా అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతాయి. అడుగంటడం వల్ల ఏమవుతుందంటే కూర టేస్ట్ పాడైపోతుంది. ఉల్లిపాయలు అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. ఒక five minutes or six to seven మినిట్స్లో ఉల్లిపాయలు అనేది మగ్గిపోతాయి. చూడండి, ఉల్లిపాయలు మగ్గిపోయి నూనె అనేది కొంచెం కొంచెంగా పైకి తేలుతుంది. చూడండి, మొత్తం నూనె మొత్తం పైకి వస్తుంది. ఆ తర్వాత టూ స్పూన్స్ కారం వేసుకోండి.
ఎందుకంటే కోడిగుడ్డు వాసన వస్తుంది కదండి, నీసు వాసన రాకోకుండా కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. టూ స్పూన్స్ కారం వేసుకున్న తర్వాత కూడా మొత్తం ఆనియన్స్కి స్ప్రెడ్ అయ్యే విధంగా తిప్పుకోవాలి. కారం వేసాక చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మన కూర. కారం కూడా ఉల్లిపాయలకి మొత్తం పట్టిన తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తూ ఉంటుంది. అప్పుడు లాస్ట్లో మనం కోడిగుడ్లను పగల కొట్టుకుని వేసుకోవాలి. మన ఉల్లిపాయలు కోడిగుడ్డులను పగలగొట్టుకుని వేసుకోవాలి. ఎగ్స్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఎగ్స్ అంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది, కూర కూడా కొంచెం మనకి ఎక్కువ అవుతుంది ఎగ్స్ ఎక్కువ వేసుకోవడం వలన. నేనైతే సిక్స్ టు సెవెన్ ఎగ్స్ వేసానండి ఆనియన్స్కి. ఎగ్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల కూర కూడా కొంచెం మనకి ఎక్కువగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఎగ్స్ వేసుకోవడం వల్ల. మీలో ఎవరైనా ఇప్పుడే మా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము ఎప్పుడు వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కోడిగుడ్లు ఆనియన్స్ కూడా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పుతూ ఉండాలి, లేకపోతే కోడిగుడ్లు అనేవి ఆమ్లెట్ లాగా అయిపోతాయి మొత్తం కూడా. అక్కడక్కడ ఉల్లిపాయలు, అక్కడక్కడ కోడిగుడ్లు అలా అయిపోతాయి. కాబట్టి మనం తప్పకుండా ఎక్కువసేపు ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పుతూ ఉండాలి. కోడిగుడ్లు ఉల్లిపాయ మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పుతూ ఉండాలి, లేకపోతే కోడిగుడ్లు ఒక దగ్గర ఆనియన్స్ ఒక దగ్గర అయిపోతాయి. కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పుతూ ఉండాలి ఎగ్స్ ఆనియన్స్ మొత్తం కలిసేలాగా. అప్పుడు మాత్రమే కూర చాలా టేస్ట్ బాగుంటుంది. మొత్తం కూడా దానిలో తడి మొత్తం అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు చాలా బాగుంటుంది కూర. ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే ఎగ్స్ వేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో చూడడానికి. మనకి టెన్ మినిట్స్ టెన్ మినిట్స్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి. సింపుల్గా ఏం ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈజీగా చేసుకునే కూర ఏదైనా ఉందంటే కోడిగుడ్డు పొరటేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది. నేనైతే ఎటువంటి మసాలాలు కానీ ఏమీ ఉపయోగించలేదు. లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను, అంతేనండి. నేనైతే ఎటువంటి మసాలాలు వాడలేను. మేమైతే మా ఇంట్లో కోడిగుడ్డు porutu ఇలా సింపుల్గా చేసుకుంటామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడే మా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియోస్ చేసినా
హాయ్ లిషు,
ఏంటక్క?
రావడం జరుగుతుంది.
నీకోసం వేడి వేడిగా కోడిగుడ్డు పొట్టు. లిషు ఎలా ఉంది?
సూపర్. ఇవంతా ఇంత బాగుంది. నాకు నేనే తినేస్తాను. Bye, thank you. Bye friends. మీకు మీకు కూడా కావాలంటే టేస్ట్ చేసి టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. మా maintivlogs and chicharapidugulu channel మీకు కనుక కావాలంటే ఈ ఛానల్ లింక్ ఉంటుంది, చూసి మీరు కూడా చేసుకుని తినండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Why you want gone? Why you want act like that?